హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఎస్పెషల్లీ పోలీస్ కానిస్టేబుల్ కోసం కష్టపడే ప్రతి విద్యార్థికి కూడా ఆయన మధ్యలో చాలా డౌట్స్ ఉన్నాయి. అటువంటి డౌట్స్ నాకు కూడా ఒక విద్యార్థిలాగా ఆలోచించాను నేను. ఎస్పెషల్లీ ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూసి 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 వాటి కోసం ఈవెంట్స్ కోసం ప్రాక్టీస్ చేస్తారు, అదే చదువుతూ ఉంటారు, నోటిఫికేషన్ పడి జాబ్ కొట్టాలని చెప్పి ఎన్నో కలలు కంటూ ఉంటారు. సో అటువంటి విద్యార్థుల కోసం ఈసారి ఈ వచ్చే 2026 సంవత్సరంలో అయినా సరే నోటిఫికేషన్ పడుతుందా లేదా అనేది మనం ఒకసారి విశ్లేషించుకుందాం. ఫ్రెండ్స్, అసలు ఈ సంవత్సరం అయినా ఈ 2026 అయినా నోటిఫికేషన్ పడుతుందా పడదా? చాలామంది అంటారు ఎప్పుడు నోటిఫికేషన్ పడింది, 4 సంవత్సరాల క్రితం 2022లో ఎప్పుడో నోటిఫికేషన్ పడింది, ఇంతవరకు ఇంకో నోటిఫికేషన్ లేదు, మధ్యలో ఎలక్షన్స్ వచ్చాయి, ప్రభుత్వాలు చేంజ్ అయినాయి, కానీ ఇంకా నోటిఫికేషన్ రాలేదని చెప్పి చాలామంది ఆలోచిస్తున్నారు. కానీ అసలు నోటిఫికేషన్ ఎందుకు పడట్లేదు, ఎందుకు డిలే అవుతుంది మనకి నోటిఫికేషన్? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ గవర్నమెంట్ దృష్టిలోంచి మనం ఆలోచిస్తే చాలా కారణాలు ఉన్నాయి. మొన్నటిదాకా ఎస్సీ వర్గీకరణ అని చెప్పి అదొకటి జరిగిన తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరిగి వాటి నోటిఫికేషన్ వల్ల నోటిఫికేషన్ పడకపోవచ్చు అని చాలా జరిగింది. సో దీనివల్ల నోటిఫికేషన్స్ పడలేదు. పోనీ ఈ సంవత్సరం అయినా 2026 వచ్చే 2026లో అయినా సరే నోటిఫికేషన్ ఇవ్వగలరా? ఇస్తే ఎప్పుడు ఇస్తారు? ఇస్తే నోటిఫికేషన్ 2026లో ఎప్పుడు వస్తుంది? ఒకవేళ నోటిఫికేషన్ 2026లో ఏ నెలలో ఇవ్వచ్చు? అయితే మార్చిలో ఇవ్వచ్చా, లేకపోతే ఏప్రిల్లో ఇవ్వచ్చా, జూన్లో ఇవ్వచ్చా? మార్చి వరకు అకాడమిక్ ఇయర్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ సమ్మర్ వస్తుంది. సమ్మర్లో అయినా సరే నోటిఫికేషన్ ఇస్తే ఇచ్చిన తర్వాత ఒక 2 నెలలు అయినా సరే మనకి ప్రిలిమ్స్కి టైం ఇస్తారు. సమ్మర్లో ఇన్ కేస్ మనకి మేలో కానీ జూన్లో కానీ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మనకి ఎగ్జామ్ ఆగస్టులో పెట్టే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఈవెంట్స్ వచ్చేసి సెప్టెంబర్ లేదా డిసెంబర్ ఆ టైంలో పెట్టాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మెయిన్స్ వచ్చేసి మనకి మళ్ళీ మార్చిలో పెట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం లెక్కేసుకుంటే 2026 మే జూన్లో కనుక నోటిఫికేషన్ పడితే మళ్ళీ కరెక్ట్గా మన ప్రాసెస్ మొత్తం కరెక్ట్గా జరిగితే 2027లో నోటిఫికేషన్ ఫిల్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, 2026 మేలో కనుక నోటిఫికేషన్ కనుక పడితే మీలో ఎంతమంది జాబ్ కొట్టగలరు? 2026లో నోటిఫికేషన్ పడితే మీరు ఎంతమంది జాబ్ కొట్టగలరు? మీరు అసలు ఎక్కడ దాకా ఉన్నారు? మీరు ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నారా, కోచింగ్ తీసుకోలేదా? ఆ తర్వాత గుర్తుపెట్టుకొని మీరు ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నారా, ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నారా, ఇవన్నీ పక్కకు పెట్టండి. ఇప్పటికిప్పుడు మీకు 6 నెలల్లో నోటిఫికేషన్ పడితే మీరు ఖచ్చితంగా ప్రిలిమ్స్ని క్లియర్ చేయగలరా? మీరు ఈవెంట్స్ని ప్రాక్టీస్ చేయగలరా? మెయిన్స్లో కొట్టి జాబ్ సంపాదించుకోగలరా? ఇవన్నీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సో ప్రిపేర్డ్గా ఉండాలి. 2026లో పోలీస్ నోటిఫికేషన్ పడితే కనుక మీరు 6 నెలల తర్వాత అంటే మేలో కానీ జూన్లో కానీ నోటిఫికేషన్ పడితే పక్కా మీరు ప్రిపరేషన్ రెడీగా ఉండాలి.
ఒకవేళ కనుక ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ మారచ్చు. లాస్ట్ టైం మైనస్ మార్క్ లేదు, ఇప్పుడు కనుక మైనస్ మార్క్ పెడితే మీరు అసలు ప్రిలిమ్స్లోనే మీరు క్వాలిఫై కాకపోవచ్చు. సో మీరు ఏం చేయాలి? మీరు కోచింగ్ తీసుకోవాలి. కోచింగ్ తీసుకుంటే మీరు ఖచ్చితంగా గెటిన్ కావచ్చు. కోచింగ్ ఎలా తీసుకోవాలి? కోచింగ్ మీకు అవసరమా లేదా ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా కోచింగ్ తీసుకున్నారా? దాని నాలెడ్జ్ మీకు ఇప్పుడు పనికొస్తుందా లేదా ఆలోచించుకోండి. లేదు, నేను మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి, జీరో నుంచే మొదలవ్వాలి, మళ్ళీ నేను కోచింగ్కి తీసుకోవాలి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కోచింగ్ తీసుకోవాలి, ఈ సబ్జెక్టులని నేను క్లియర్ చేయలేను, అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, తర్వాత ఎథిక్స్ అండ్ కమ్యూనికేషన్ కూడా చాలా అంటే టఫ్గా ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత జనరల్ స్టడీస్లో ఏది ఏదో క్వశ్చన్స్ ఇస్తున్నారు, రకరకాల క్వశ్చన్స్, చాలా ఎగ్జామ్ ప్యాటర్న్ మారిపోయింది, ఎంతో హార్డ్గా వస్తున్నాయి క్వశ్చన్స్. ఇవన్నీ క్లియర్ చేయాలంటే మళ్ళీ నేను కోచింగ్ తీసుకోవాలి అని మీకు అనిపించవచ్చు. ఆన్లైన్లో వీలుంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ కనుక మీరు ఆన్లైన్లో తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఆ ఫోన్ సరిగ్గా చూడలేక ఉంటే మాత్రాన మీరు ఖచ్చితంగా ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోవాలి. ఆఫ్లైన్ కోచింగ్ అంటే చాలామంది అనుకుంటారు ఎక్కడికో వెళ్ళాలి. మన ఖమ్మంలో అయితే ఖమ్మం విద్యార్థుల కోసం కొత్తగా ఒక పోలీస్ అకాడమీ స్టార్ట్ అయింది, అదే VIP police academy.
జై హింద్ ఆస్పిరెంట్స్. త్వరలో మనకి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్ రానుంది. మన ఖమ్మం ఆస్పిరెంట్స్కి ఒక గుడ్ న్యూస్ అండి. మీరు హైదరాబాద్ వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మన ఖమ్మంలోనే ఇప్పుడు VIP police academy వచ్చింది. మన అకాడమీ యొక్క ప్రత్యేకత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మన అకాడమీలో అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే మార్నింగ్ 5:30 to 7:30 మీకు గ్రౌండ్ ప్రాక్టీస్ మేమే చేపిస్తాము. తర్వాత బ్రేక్ఫాస్ట్ మీరు చేసి వచ్చిన తర్వాత 9 o'clock నుంచి 1 o'clock వరకు మీకు క్లాసెస్ ఉంటాయి. క్లాసెస్ కూడా డిజిటల్ బోర్డ్ మీద ఉంటాయన్నమాట. అండ్ ప్రతి బ్యాచ్కి కూడా మనం కేవలం 60 మెంబర్స్ మాత్రమే తీసుకుంటున్నాం. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ మీద ఫోకస్ చేసే అవకాశం దొరుకుతుంది. అండ్ స్టూడెంట్స్ కూడా ఫ్యాకల్టీస్ని ఫ్రీగా డౌట్ అడిగే స్కోప్ ఇక్కడ మేము కల్పిస్తున్నాం అనమాట. తర్వాత మీరు లంచ్ చేసుకొని వస్తారు. లంచ్ చేసుకొని వచ్చిన తర్వాత కూడా మీకు మధ్యాహ్నం క్లాసెస్ ఉంటాయి, అప్ టు 6 వరకు ఉంటాయి అనమాట. 6 o'clock నుంచి 10 o'clock వరకు కూడా మన అకాడమీలోనే మీరు ఉచితంగా స్టడీ హాల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో that student ఇక్కడే కూర్చొని చదువుకునే స్కోప్ కూడా కల్పిస్తున్నాము. దీంతో పాటుగా మీకు ప్రతి సండే మీకు టెస్ట్ ఉంటుంది. మీకు సెక్షనల్ టెస్ట్లు మేమే కండక్ట్ చేస్తాము, గ్రాండ్ టెస్ట్లు కూడా మేమే కండక్ట్ చేస్తాము. అండ్ డెమో ఈవెంట్స్ కూడా మేమే కండక్ట్ చేస్తాం అనమాట. ఒరిజినల్ ఈవెంట్స్ ఎలా ఉంటాయో అదే రేంజ్లో డెమో ఈవెంట్స్ కూడా మేమే కండక్ట్ చేయడం జరుగుతుంది. మన క్లాసెస్ ఎవరు చెప్తారండి? హైదరాబాద్ నుంచి వచ్చే యూపీఎస్సీ ఫ్యాకల్టీస్, అంటే రీసెంట్గా యూపీఎస్సీ మెయిన్స్ రాసిన వాళ్ళు, వాళ్ళకి ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటుంది. అండ్ ప్రతి సబ్జెక్టు కూడా కరెంట్ అఫైర్స్ లింక్ చేసుకుని చదివే కెపాసిటీ ఉన్న వాళ్ళు కాబట్టి అదే మాదిరిగా మీకు కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? అండ్ వీళ్ళు కాకుండా last time state toppers Veeresh sir, Balakrishna sir, Vinod sir and Naveen sir మన ఖమ్మం నుంచే కాబట్టి సార్ వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రీ టైంలో మీకు వచ్చి క్లాసెస్ చెప్తారు మరియు గైడెన్స్ కూడా ఇస్తారు. వీళ్ళే కాకుండా మనకి 3 times SSC CGL rankers Pavan sir మరియు కళ్యాణ్ సార్, వీళ్ళిద్దరు కూడా GST inspectors అనమాట. వీళ్ళు కూడా వాళ్ళ ఫ్రీ టైంలో మీకు వచ్చి క్లాసెస్ మరియు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళే కాకుండా రీసెంట్గా తెలంగాణ నుంచి గ్రూప్ 2 రిజల్ట్స్ వచ్చినాయి కదండి. గ్రూప్ 2లో 9th ranker Upender sir కూడా మన ఖమ్మంలోనే ఉన్నారు. సార్ కూడా మీకు ఫ్రీగా క్లాసెస్ చెప్తారు అండ్ అలాగే గైడెన్స్ కూడా ఇస్తారు వాళ్ళ ఫ్రీ టైంలో. And one more important thing ఏంటంటే మనకి బ్యాచ్ 1 వాళ్ళకి అదనంగా 5,000 డిస్కౌంట్ మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. మరిన్ని డీటెయిల్స్ మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్గా మన అకాడమీకి వచ్చేసేయండి. నేను కూడా అకాడమీలోనే మీకు అవైలబుల్గా ఉంటాను. సో that మనం ఇక్కడ డిస్కస్ చేసుకొని we can plan together. But ఒకటే గుర్తుపెట్టుకోండి, మేము 100% ఎఫర్ట్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. మీరు కూడా 100% ఎఫర్ట్స్ ఇస్తే ఖచ్చితంగా మీరు ఒక ఆస్పిరెంట్ స్టేజ్ నుంచి ఆఫీసర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అండ్ మేము కూడా మిమ్మల్ని ఆఫీసర్ చేయడానికి చాలా పట్టుదలతో ఉన్నాం అనమాట. Thank you. జై హింద్.
VIP police అకాడమీలో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, కేవలం 60 సీట్లు మాత్రం ఉంటాయి. ఇంటలెక్చువల్ ఫ్యాకల్టీ ఉంటుంది. మీకైతే దాదాపు ఖచ్చితంగా ఈ కోచింగ్ కంపల్సరీ అవసరం అవుతుంది. మీకు వీళ్ళైతే ఖచ్చితంగా మనకి ఏం చేస్తారంటే దగ్గరుండి చదివిస్తారు. ఈ ఇన్ కేస్ చాలామంది స్టడీ హాల్స్, ఈ మధ్య స్టడీ హాల్స్కి వెళ్తున్నారు. స్టడీ హాల్స్కి వెళ్తే మాత్రం నెల నెల ఫీజులు కట్టట్లేదా? ఇక్కడ మాత్రం మీరు కోచింగ్ వస్తే ఆ కోచింగ్తో పాటు స్టడీ హాల్ ఫీలింగ్ ఉంటుంది. సో మీరైతే కంపల్సరీ ఖమ్మంలో ఉండే విద్యార్థులు మాత్రం పక్కా ఈ యొక్క VIP police institute వాళ్ళు ఇచ్చే కోచింగ్ అయితే మీరు యూటిలైజ్ చేసుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే మన నోటిఫికేషన్ వస్తే మాత్రం చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఒక్కొక్క సబ్జెక్ట్కి మీరు నెల రోజులు కేటాయించినా సరే కనీసం 6 నెలలు పడుతుంది. 6 నెలల పాటు మీరు కంటిన్యూస్గా కూర్చొని చదివితే మాత్రమే మీకు జాబ్ వస్తుంది. మీరు జాబ్ కొట్టాలి అంటే మాత్రమే ప్రతి సబ్జెక్టును మీరు ఎనలైజ్ చేసుకోవాలి. ప్రతి సబ్జెక్ట్ ఎన్ని మార్కులు వస్తున్నాయి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా ఇచ్చారు, ప్రీవియస్ క్వశ్చన్స్లు ఏ ఏ చాప్టర్ ఎన్నెన్ని మార్క్స్కి ఇచ్చారు అనేది పూర్తిగా ఇప్పటి నుంచి కరెక్ట్గా 2026 జనవరి నుంచి స్టార్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ పడే టయానికి పక్కా మీరు జాబ్ కొట్టే అంత ఎలిజిబిలిటీ తెచ్చుకుంటారు. మీకు ఒక జాబ్ రాసి పెట్టుకొని ఉంటారు. ఎప్పుడు నోటిఫికేషన్ పడిందా అప్పుడు మీకు ఒక జాబు మీ పక్కకి మీరు రాసి పెట్టుకొని ఉండొచ్చు. సో అంత కాన్ఫిడెంట్గా ఉండాలంటే పక్కా మీరు చేయాల్సిన పని ఏంటంటే study, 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 study. మీరు చదువుతూనే ఉండాలి. చదవాలంటే సరైన గైడెన్స్ తీసుకోవాలి. గైడెన్స్ కావాలంటే మరైన కోచింగ్కి వెళ్ళండి. కోచింగ్ తీసుకుంటేనే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈవెన్ ఫ్యాక్ట్ నేను కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు నార్మల్గా ఏదో రాద్దామన్నట్టు రాయలేదు. ప్రిలిమ్స్ వరకు ఏదో ఆడుతూ పాడుతూ పోయి రాసి మెయిన్స్కి వచ్చేసరికి కోచింగ్ తీసుకున్నా. దానివల్ల నాకు ప్లస్ 20 మార్కులు రావడం వల్ల నాకు ఈరోజు జాబ్ వచ్చిందని నేను చెప్పుకుంటా, ఖచ్చితంగా చెప్పుకుంటాను. నా సొంతంగా అయితే రాలేదు, నేను కూడా కోచింగ్ తీసుకుంటూనే వచ్చింది. మీరు కూడా కోచింగ్కి వెళ్ళండి. ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటే మాత్రమే మీకు బెనిఫిట్స్ వస్తున్నాయి. కాబట్టి కోచింగ్ తీసుకోవాలి. అది మీరు ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లాలో అందుబాటులో ఉన్న కోచింగ్ తీసుకోండి. ఎక్కడ ఆన్లైన్ వీలుంటే ఆన్లైన్లో కూడా ట్రై చేయండి. మీకు మంచి కోచింగ్ తీసుకుంటే పక్కా మీరు వచ్చే నోటిఫికేషన్ క్రాక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అయితే 2026లో పక్కా నోటిఫికేషన్ పడుతుందని చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు నోటిఫికేషన్ వల్లే అన్ని ప్రాబ్లమ్స్ గవర్నమెంట్ తరఫున అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినాయి. One by one, one by one clear చేసుకుంటూ వచ్చారు. ఇక నోటిఫికేషన్ వేయటమే ఆలస్యం ఉంది. నోటిఫికేషన్ వేస్తే మాత్రం పక్కా మీరు జాబ్ కొట్టాలి. మీరు ఇప్పటి నుంచి 2026 జనవరి నుంచి ఖచ్చితంగా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. స్టడీనే నమ్ముకోండి. స్టడీనే నమ్ముకుంటే పక్కా జాబ్ వస్తుంది. దాంతోపాటు ఈవెంట్స్ కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి, గ్రౌండ్లోకి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. పక్కా మీకు జాబ్ అయితే వస్తుంది. Thank you friends, thank you for watching.